యాదగిరిగుట్ట పాతగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆలయంలో స్వస్తివాచనంతో వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఆలయ ముఖ మండపంలో స్వామి అమ్మవార్ల వేంచేపు చేసి స్వస్తి పుణ్యవాచనం రక్షాబంధనం గావించారు. అనంతరం పండితులకు దీక్షా వస్త్రాలను అందజేశారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు కొనసాగనున్నాయి. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధానార్చకులు లక్ష్మీ నరసింహాచార్యులు, కండూరి వెంకటాచార్యులు తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి.
అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ యాదాద్రీశాయ నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారికి అనుబంధమైనటువంటి పూర్వగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్యమైన సన్నిధానంలో, అనగా లోక వ్యవహారంలో పాతగుట్ట అని వ్యవహరిస్తుంటారు. ఈ సన్నిధానంలో శ్రీ పంచరాత్రాగమ శాస్త్రయుక్తముగా భగవద్ రామానుజ సాంప్రదాయ సిద్ధంగా పరమ పవిత్రమైనటువంటి ఈ భీష్మ ఏకాదశి మహాపవిత్రోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరంలాగా పాంచాన్నిక బ్రహ్మోత్సవం అంగరంగ వైభోగంగా నిర్వహణ చేయడం కోసమై శుభ శ్రీకారం స్వస్తి వాచనం ప్రారంభమైంది. ప్రారంభమైనటువంటి వైదిక కార్యక్రమంలో మా అనువంశిక ధర్మకర్తలైనటువంటి బ్రహ్మశ్రీ వేదమూర్తులు భాస్కరాయణి నృసింహమూర్తి గారి యొక్క ధర్మకర్తృత్వంలో, మా కార్యనిర్వహణాధికారి అయినటువంటి శ్రీమాన్ రామకృష్ణారావు గారి యొక్క కార్యనిర్వాహక తత్వంలో, మా ఆలయ ఏఈఓ గారు, కార్యాలయ సిబ్బంది, అర్చక పాచక పరిచారక సిబ్బంది అందరూ కూడా భక్తి ప్రపత్తి పూర్వకంగా ఈ బ్రహ్మోత్సవాన్ని ఏకైక దీక్షగా నిర్వహణ చేస్తుంటారు. స్వస్తివాచనం జరిగింది. విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచనము, రక్షాబంధనం అనేటువంటి కార్యక్రమాలు జరిగాయి. సాయంకాలం అంకురార్పణ, మృత్సంగ్రహణ అనేటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇలా అనేక అనేక మహా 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 ఉత్సవాల సమాహారమే ఈ బ్రహ్మోత్సవము. బ్రహ్మదేవుడు భగవంతుణ్ణి ఆరాధించినటువంటి ఆరాధనా విధానం కాబట్టి ఈ ఉత్సవానికి బ్రహ్మోత్సవం అని పేరు. కాబట్టి భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతం.